ఒకప్పుడు ఒక అందమైన అడవిలో రెండు మేకలు ఉండేవి. ఒకరోజు ఆ రెండు మేకలు దారిలో నడుస్తూ ఒక చిన్న కాలవ దగ్గరకి వచ్చాయి. ఆ కాలవలో నీళ్లు చాలా వేగంగా పారుతుంటాయి. అందుకే వాళ్ళు దానిమీద వేసిన చిన్న వంతెన మీదగా వెళ్ళాలి అనుకున్నారు. కాని ఆ వంతెన చాలా సన్నగా ఉంది. ఒకసారి ఒక్క మేక మాత్రమే దాటగలదు. అప్పుడే ఒక మేక ఈ వైపు నుంచి వచ్చింది. ఇంకో మేక ఆ వైపు నుంచి వచ్చింది. రెండూ వంతెన మధ్యలో కలిశాయి. నేనే ముందుగా వచ్చాను, నువ్వే వెనక్కి వెళ్ళు. లేదు, నేనే ముందుగా వచ్చాను, నువ్వే వెనక్కి వెళ్ళు అని రెండూ అహంభావంగా గొడవ పడ్డాయి. కొంచెం ఆగి ఆలోచించకుండా రెండూ కొట్టుకోవడం మొదలుపెట్టాయి. ఇంకేమవుతుంది? రెండూ జారి చప్పున కాలవలో పడిపోయాయి. ఆ తరువాతే మేకలకు అర్థమైంది, ఆహో, మనం కొంచెం సహనంగా ఉండి ఒకరం వెనక్కి వెళ్ళి ఉండి ఉంటే ఇద్దరికీ మంచిదే కదా. పిల్లలు, మనం ఎప్పుడూ మొండిగా ఉండకూడదు. కొన్నిసార్లు వెనుకడుగు వేయడం కూడా తెలివితేటల సూచన. నీతి: మొండితనం కాదు, సహనం మనకు విజయాన్ని ఇస్తుంది.